జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్స్ని బయటికి తీసేసి చూస్తూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకేముంది, అందులో నాన్న కూతుర్ని కాదనే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేసిందని చెర్రీ చెప్పేశాడు కదా అని భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్స్లో ఏముందంటే ఈ భూమి శరత్చంద్ర గారి కూతురే అని రిపోర్ట్స్ వచ్చాయి. కాబట్టి శరత్చంద్ర గారిని ఆస్తి కోసం భూమి చంపే అవకాశం లేదని కోర్టు నమ్ముతుంది. కాబట్టి భూమిని నిర్దోషిగా విడుదల చేయటం అయ్యింది అని చెప్తూ ఉంటే గగన్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఇక భూమి పట్టరాని సంతోషంతో అంటే నాన్న కూతురని వచ్చేసిందా, డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్గానే వచ్చాయా, అంటే అపూర్వ మార్చలేదా అని భూమి మనసులో అనుకుంటూ అయితే పైకి మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. భూమిని నిర్దోషిగా విడుదల చేయటం అయింది, కోర్టు ఇంతటితో ముగిసింది అని జడ్జి గారు చెప్తారు. చెర్రీ, కృష్ణప్రసాద్ అందరూ చాలా చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. శారద కూడా చాలా సంతోషపడుతూ ఉంటే మీరా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ గోరింటాకు నక్షత్ర మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఎలా సాధ్యమైంది ఇది అని అనుకుంటూ ఉంటారు. ఇక భూమి కిందికి రాగానే అమ్మ భూమి అంటూ శారద ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకుని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీరా కూడా భూమిని హగ్ చేసుకుని నువ్వు శోభచంద్ర వదిన కూతురువా, ఇన్ని రోజులు అపార్థం చేసుకున్నాము, నువ్వే ఇదంతా చేసావనుకున్నాము, ఇప్పుడు అర్థమైంది, నువ్వు ఇంకెక్కడికి వెళ్ళకమ్మా, నువ్వు ఎవరింట్లో ఉండవలసిన అవసరం కూడా లేదు, రామ్మ ఇంటికి వెళ్దాం అని మీరా భూమి చేయి పట్టుకుని లాక్కు వెళ్తూ ఉంటుంది. అప్పుడే శారద అమ్మ భూమి అంటూ భూమి చేయి పట్టుకుని నువ్వు ఎవరింటికి వెళ్ళొద్దు, భూమి ఇంట్లోనే ఉంటుంది, భూమి ఇంటికి రా, నువ్వు తోనే ఉంటున్నావు అని శారద చెప్తూ ఉంటే ఇక గగన్ చాలా సీరియస్గా భూమి సమాధానం ఏం చెప్తుందా అని ఆతృతగా చూస్తూ ఉంటాడు. భూమి మాత్రం అటు మీరా వైపు ఇటు శారద వైపు గగన్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. మరి ఎప్పట్లానే భూమి స్వార్థంగా ఆలోచించి శరత్చంద్ర ఇంటికి వెళ్తుందా, లేకుంటే గగనే ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ ఇలా పాజిటివ్గా వచ్చేలా చేశాడని ఇప్పటికైనా నిజం తెలుసుకుని గగన్తో ఉంటానని గగన్ ఇంటికే వస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.